ముందుగా ఈ వీడియో వినిపిస్తాను చూడండి.
ఈ దేశంలో 40% మంది పిల్లలకి ఆవు మాంసం, గొడ్డు మాంసం తింటే తప్ప ప్రోటీన్స్ అందవు. 41% మంది స్టంటెడ్ గ్రోత్ తో వేస్టింగ్ అవుతున్నారు ఈ దేశంలో పిల్లలు. వాళ్ళ ఆహార సంస్కృతిని నాశనం చేయడానికి ఈ ప్రభుత్వాలకు ఏం హక్కు ఉందని అడుగుతున్నా. నీ మతం ఏదైనా కావచ్చు, నీ ధర్మం ఏదైనా కావచ్చు, ఈ దుర్మార్గాన్ని నువ్వు ఎట్లా సంస్కృతిగా కొనసాగిస్తావు? నీ మనోభావాలు గాయపడితే లక్షలాది పిల్లల జీవితాలు నాశనం అయిపోతే నీకు పర్వాలేదా అని అడుగుతున్నాను నేను. ఏ సంస్కృతి గురించి మాట్లాడతాం మనం? ఏ సాంప్రదాయం గురించి మాట్లాడతాం?
విన్నారు కదా, ఈవిడికి కౌంటర్గా కొన్ని మాటలు రాసుకున్నాను. ఏమన్నారు ఆవిడ? గొడ్డు మాంసం తినాలి, అది ప్రధాన ఆహారం అని ప్రోత్సహిస్తున్న ఈ వీర అభ్యుదయవాది పేరు దేవి. వీళ్ళ మెదడు వీళ్ళ మోకాళ్ల దగ్గర ఉంటుంది. సో ఎంటీగా మిగిలిపోయిన ఆ స్కల్లో ఇలా ఈ దేశము ఆచార వ్యవహారాల మీద విషం నింపబడి ఉంటుంది. ఈమంటుంది పిల్లలకు గొడ్డు మాంసం పెట్టాలంట, గొడ్డు మాంసమే పెట్టాలంట, ఇక మిగతా ఆహార పదార్థాలన్నీ వ్యర్థం, ఓన్లీ గొడ్డు మాంసమే. దానికి దూరం చేసేసి పిల్లల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారంట. అసలు ఈవిడిది ఏం తెలివి? మరి అదే నోటితో పంది మాంసం ప్రమోట్ చేయరాదు? మీ ప్రియ చైనా వాసులు కుక్కలు, పురుగులు, పాములు తింటారు కదా, అవి కూడా ప్రమోట్ చేయరాదు? రెడ్ మీట్ చిన్నతనం నుండే అలవాటు చేస్తే విపరీత పరిమాణంలో 25 ఏళ్లకే గుండె జబ్బులు వచ్చి చచ్చిపోతారు. బుర్రున్నదా లేదా? మాట్లాడే ముందు మీనింగ్ ఉండాల. ఆవు మాంసం ఎందుకు నిషిద్ధం చేశారు మన పెద్దలు అనేది కొంచెం బుర్ర వాడితే తెలుస్తుంది. అఫ్కోర్స్ మీ దగ్గర అది లేదనుకోండి. పాలు, పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి, పేడ, మూత్రము, ఇతరములు, ఇలా ఆవు నుండి వచ్చే ప్రతిదీ మంచికే తప్ప ఎక్కడా కూడా ఇది పనికిరాదు అని లేదు. వ్యర్థములు మనకి సేంద్రియ ఎరువులుగా ఉపయోగపడతాయి. అర్థవంతమైన పదార్థములు మనకి ఆహార పదార్థాలు, పౌష్టిక ఆహార పదార్థాలుగా ఉపయోగపడతాయి. ఇంకా గోమూత్రాన్ని ఆయుర్వేదంలో చెప్పినట్లుగా వివిధ దశల్లో ఇతర మూలికములు కలిపి ఆవిరి పెడితే, అంటే కొన్ని వందల లీటర్ల గోమూత్రాన్ని కనుక ఆవిరి పెట్టి తద్వారా సేకరించినటువంటి ఆ కొద్ది పరిమాణంలోనే గోమూత్రం కొన్నిటికి మెడిసిన్గా ఉపయోగపడుతుంది. ఇవి ఇతర దేశాల్లో కూడా పరిశోధనలు చేస్తున్న పరిస్థితి. ఇవేవి మన కంటికి కనబడవు, because మనదంతా సెలెక్టివ్ అప్రోచ్ కదా. అందుకే మన పూర్వీకులు వాళ్ళు మీలాంటి నీలాంటి అర్ధమెదడుగాళ్ళు కారు గనుక ఆవుని చంపి ఒక రోజులో తినేస్తే వచ్చేదానికంటే దానిని కాపాడుకుంటే వచ్చే లాభాలు ఎక్కువ అని బోధించారు. నీలాంటి సూడో మేధావులకు తెలియాల్సింది మరొకటి ఉంది. ఆవులంటే చాలా చోట్ల కనిపిస్తున్నాయే, జెర్సీలో క్రాస్ బ్రీడ్సో కావు. ఆవులంటే దేశీయ ఆవులు.
నీలాంటి వారి వలన వాటి సంఖ్య కూడా గణనీయంగా తగ్గిపోతున్నది, కొన్ని అంతరించిపోతున్నాయి నీలాంటి వాళ్ళ వల్ల. ఓకే, ఔషధీ గుణములకు నిలయం ఆవు. అమ్మ పాలతో సమానమైన పౌష్టిక గుణాలు కలిగిన పాలను ఇచ్చేది కేవలం ఇతర జీవరాశుల్లో ఆవు మాత్రమే. I mean దేశీయ గోవు మాత్రమే. మూపురం ఉంటుంది కదా ఆ గోవు, అందుకే దానిని గోమాత అన్నారు. ఊరకనే అనేలేదు. నీలాంటి గుడ్డి వాళ్ళకి అది గుడ్డి నమ్మకం, కానీ మన పూర్వీకులు ప్రతిదీ కూడా పరిశోధించే ఒక సూత్రాన్ని ప్రవేశపెడతారు. మూర్ఖులైన మీకెలా తెలుస్తుంది? నీలాంటి వాళ్ళు గోమాత గోమాత అని మేమంటూ ఉంటే అది మీకు రోత పుట్టించేటటువంటి మాటగా నీలాంటి వాళ్ళు తీసుకుంటున్నారు. అది మీకున్న ఒక వ్యాధి. సో ఈ వ్యాధి ఎప్పట్లో నయం కానిది, ఎప్పటికీ నయం కానిది. సరే, వాటిని తింటానంటావా? తినుకో. లేదా నీ పిల్లలకు నీకు నచ్చిన ఆహారం పెట్టుకో, ఏమన్నా పెట్టుకో. పంది మాంసం పెడతావా, ఆవు మాంసం పెడతావా, నక్క మాంసం పెడతావా, కుక్క మాంసం పెడతావా, తాబేలు మాంసం పెడతావా, తేలు, జెర్రి, పురుగులు, పుట్ర, what not. ప్రతి దాంట్లో పౌష్టికాహారం ఉంటుంది తల్లి, ప్రతి దాంట్లో ఉంటుంది. ఆఖరికి మనిషి మాంసంలో కూడా ఉంటుంది. కొన్నాళ్ళు ఆగాక అది కూడా చెప్తారేమో మరి, మనకు తెలియదు. సరే, నీకు నచ్చింది నువ్వు తినుకో, అది నీ ఇష్టం. కానీ నీ పిచ్చిని అందరిపైన రుద్దడానికి నువ్వెవరు అనేదే మా సూటి ప్రశ్న. నువ్వు చదివిన ఎర్ర పుస్తకాలు నిన్ను ఎర్రిదాన్ని చేశాయా ఏంటి అనేది మరొక ప్రశ్న. క్రాస్ చెక్ చేసుకో. అందుకే ఇలా యాక్టివిస్ట్ అవతారాలు ఎత్తి మా నెత్తిన లేనిపోని అంశాలని రుద్దుతున్నారు. మా యొక్క ఆలోచనలు, మా యొక్క ఆశయాలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. డాక్టర్లు కూడా చెప్తారు కదమ్మా, రెడ్ మీట్ ఎక్కువగా తినొద్దని చెప్పి. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ ముందు ధర్నా చేయి, యాట్ నువ్వెవడరా నాకు అనడానికి, బోడి డాక్టర్ అయితే నేను రెడ్ మీట్ తినొద్దంటావా, నేను అదే తింటా, ఎద్దు మాంసం తింటా, ఆవు మాంసం తింటా అంట అనేసి ఇక్కడ ధర్నా చేయండి హాస్పిటల్స్ ముందు. లేదా నీ ఆహారపు హక్కులో భాగంగా లీగల్గా నడుపుతున్న సజెషన్ ఇస్తున్నా, హోటల్కు వెళ్ళి పెద్ద ఆవు మాంసపు ముక్కలను బుక్ చేసుకొని, బిర్యానీయో ఏదో ఒకటి బుక్ చేసుకొని ఆవు మాంసపు ముక్కల్ని నువ్వు నీ పిల్లలు మెక్కుతూ ఫోటోలు దిగండి, పబ్లిష్ చేసుకోండి, అది మీ హక్కు, మీ ఇష్టం వచ్చినట్లుగా ఉండండి. కానీ ఇదే తినండి, ఇది దూరం చేసిన వాళ్ళు దుర్మార్గులు అని వాగుతున్నారు చూడండి, అక్కడే అభ్యంతరం. ఎవడిచ్చాడు మీకు ఈ హక్కు? ఎక్కడ తీసుకొచ్చారు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ యొక్క కొత్త విధానం? గోవు గురించి సరైన అధ్యయనం చేయండి. ఆ మూఢత్వాన్ని పక్కన పెట్టి మీరు నిజంగా మీ అంత అంధవిశ్వాసులు ఈ లోకంలో, ప్రపంచంలో ఎక్కడా ఉండరు. భారతదేశానికి పట్టిన దరిద్రం. మీరు ఒక సిద్ధాంతాన్ని పట్టేసుకుంటారు, ఇదే నిజమని గుడ్డిగా వెళ్తూ ఉంటారు. మీలాంటి వాళ్ళని గుడ్డెత్తు తాపు అంటారు. క్రికెట్ రానివాడు, బ్యాటింగ్ రానివాడు బాల్ ఎలా వచ్చినా ఒకేలా ఊపుతూ ఉంటాడు. ఆ టైప్ కేటగిరీ మీది. ఒకటే మనకు తెలిసింది ఒకటే మ్యాటర్, అదే అందరికీ అంటించేద్దామని జాంబీలా తయారయ్యారు మీరంతా.
సరే, మీ ఇష్టం వచ్చినట్టు నేను ఇచ్చిన సజెషన్ ప్రకారం మీ కుటుంబీకులు, మీ పిల్లల్ని తినిపించండి. రోజు ఆవు మాంసం తినిపించండి, రెడ్ మీట్ ఏదో ఒకటి తినిపించండి. అలాగే మరొకసారి చెప్తున్నా, పంది మాంసాన్ని కూడా ప్రమోట్ చేయండి. ఏం పంది పంది అనడానికి ఏమైనా ప్రాబ్లమా? అది కూడా చెప్పండి, పంది మాంసం అని నోటి నుంచి రానివ్వండి. రెండో రోజు మీరు ఉంటారేమో చూస్తాను నేను, ఉండరు, ఉంచరు. సో ఆ విధంగా జాతిని మేల్కొలపండి, గోవు గురించి తెలుసుకొని తగలడండి, ఇలా ఎలా పడితే అలా వాగకండి. ఎందుకంటే అతి సర్వత్రా వర్జయేత్. కాలమే మీలాంటి వాళ్ళకి సమాధానం.